కూడా దూరమైపోతుంది. మనం ఇప్పుడు ఒక ప్రాచీనమైన కథ ద్వారా తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు ఎటువంటి శబ్దాలను మనము పలకాలి? అంత శక్తివంతమైన ఆ రెండు శబ్దాలు ఏమిటి? ఆ శబ్దాలను పలకడం వలన మనుషులకి ఎటువంటి ప్రతిఫలాలు లభిస్తాయి? ఈ విషయాలు అన్నింటినీ కూడా తెలుసుకోవడం కోసము మనము ఈ ప్రాచీనమైన కథను పూర్తిగా వినాలి. ఈ కథను విన్నంత మాత్రాన మనుషుల జీవితంలో ఉన్న సమస్తమైన కష్టాలు కూడా దూరమైపోతాయి. ప్రాచీన కాలంలో మేఘంకర్ అనే పేరు కలిగిన అత్యంత సుందరమైన నగరం ఉంది. ఆ నగరంలో సునంద్ అనే అత్యంత విద్వాంసుడైన బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ఎప్పుడూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అహంకారం అనేదే లేకుండా వేద శాస్త్రాలలో ప్రావీణ్యాన్ని సాధించాడు. శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఎప్పుడూ కూడా శరణాగతి వేడుతూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా శ్రీకృష్ణుని పూజలు ఆరాధనలు చేస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు గోదావరి నది నుండి మొత్తము బ్రాహ్మణులతో కలిసి సమస్త తీర్థాలకు కూడా ప్రయాణమయ్యాడు. తను తీర్థయాత్రలను చెయ్యాలి అని అనుకున్నాడు. తను ఇంకొంతమంది బ్రాహ్మణులతో కలిసి తీర్థయాత్రలకు ప్రయాణమయ్యాడు. అష్టతీర్థములు, అంబికాపురి ఇంకా సమస్తమైన తీర్థాలు కూడా దర్శనం చేసుకుంటూ ఆ బ్రాహ్మణుడు వివాహ మండపము అనే నగరానికి చేరుకున్నాడు. ఆ నగరానికి వెళ్ళిన తర్వాత తను ఆ నగరంలోని ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి తనకి అక్కడ ఉండడానికి చోటు కావాలి అని అడుగుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి ఈ ఒక్క రాత్రికి ఉండడానికి చోటు ఇమ్మని అడుగుతున్నాడు. ఆ నగరంలో నివసించేవారు ఎవ్వరూ కూడా ఆ విద్వాంసుడైన బ్రాహ్మణుడికి ఆ రాత్రి నివసించడానికి స్థలాన్ని ఇవ్వలేదు. దాని వలన ఆ బ్రాహ్మణుడు చాలా కృంగిపోయాడు. ఆ బ్రాహ్మణుడు ఆ నగర పెద్ద వద్దకు వెళ్ళాడు. ఆ నగర పెద్ద చాలా సంతోషంగా ఓ ధర్మశాలను ఆ బ్రాహ్మణుడికి చూపించాడు. ఆ నగర పెద్ద చూ చెప్తూ ఉన్నాడు, బ్రాహ్మణ దేవత, మీరు ఇంకా మీతో పాటు వచ్చిన వారు అందరూ కూడా ఈ ధర్మశాలలోనే ఉండవచ్చు. ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషించి తన స్నేహితులతో కలిసి ఆ ధర్మశాల వద్దకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ ప్రదేశం అంతా కూడా చాలా నిర్మానుష్యంగా ఉంది. అక్కడ ఎవ్వరూ లేరు. ఒక పక్షులు లేవు, జంతువులు లేవు, ఏమీ లేవు. అదంతా చూసి బ్రాహ్మణుడికి అనిపించింది, ఖచ్చితంగా ఈ ప్రదేశం ఏదో శాపగ్రస్తమైన ప్రదేశమే అయి ఉంటుంది. ఇక్కడ ఏవో ఒక చెడ్డ శక్తులు నివాసం ఉండి ఉంటాయి అని. ఆ విషయాన్నే ఆలోచిస్తూ తను భగవంతుడి నామాన్ని తలుచుకుంటూ ఆ ధర్మశాలలోనికి వెళతాడు. ఆ బ్రాహ్మణుడు తను కూడా వెళ్ళిన మొత్తం అందరూ కూడా ఆ రాత్రి ఆ ధర్మశాలలోనే నిద్రించారు. మరుసటి రోజు ఉదయాన్నే సునంద బ్రాహ్మణుడు లేచి చూసేసరికి అక్కడ జరిగిన దృశ్యాన్ని చూసి తను చాలా ఆశ్చర్యపోయాడు. తనతో వచ్చిన వారందరూ కూడా మాయమైపోయారు. అక్కడ ఎవరూ కూడా కనిపించలేదు. సునందు నాలుగు వైపులు కూడా చూశాడు. ఎంత వెతికినా కూడా ఎవ్వరూ కనిపించలేదు. తను గట్టిగట్టిగా కేకలు కూడా వేశాడు. ఎవ్వరూ ఎటువంటి సమాధానాన్ని ఇవ్వలేదు. అందువలన సునంద్ చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. తను ఆలోచిస్తూ ఉన్నాడు, నాతో వచ్చిన వారు అందరూ ఏమైపోయారు, ఏదైనా ప్రమాదం జరిగి ఉంటుందా అని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన స్నేహితులను వెతకడం కోసము నగరంలోనికి వెళ్ళాడు. ఆ నగర పెద్ద ఆ బ్రాహ్మణుడికి కనిపించాడు. ఆ నగర పెద్ద సునందని జీవించి ఉండడం చూసి నగర పెద్ద ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆ నగర పెద్ద ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, బ్రాహ్మణ దేవత, మీరు ఖచ్చితంగా మహాత్ముడులాగా ఉన్నారు. మీరు మనుషులలో దీర్ఘాయుష్మంతుడు, ఇంకా ఏదో పవిత్ర ఆత్మ అయి ఉంటారు మీరు. ఆ బ్రాహ్మణుడు ఒక్కడే ఆ ధర్మశాల నుండి జీవించి బయటకు వచ్చాడు. అందువల్ల ఆ నగర పెద్ద కనిపించింది, ఖచ్చితంగా ఈ బ్రాహ్మణుడు ఎవరో మహాత్ముడే. ఈ బ్రాహ్మణుడి దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైన విద్య గాని లేదా శక్తివంతమైన మంత్రం గాని ఉండి ఉంటుంది. ఆ మంత్ర జపం వలనే ఈ బ్రాహ్మణుడు జీవించి బయటకు వచ్చాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద ఆ బ్రాహ్మణుణ్ణి ప్రార్థించాడు, ఈ ఊరిలో ఉండమని. బ్రాహ్మణ దేవత, మీరు మా ఊరిలోనే ఉండిపోండి, నేను మీకు సేవ చేసుకుంటాను. ఆ విషయాన్ని చెప్పి నగర పెద్ద ఆ బ్రాహ్మణుణ్ణి తన ఇంట్లో స్థానాన్ని ఇచ్చి తన ఇంట్లో గొప్పగా సేవ చేయడం ప్రారంభించాడు. రోజులు గడిచిన తర్వాత ఆ నగర పెద్ద బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ఆ నగర పెద్ద చెప్తూ ఉన్నాడు, రక్షించండి, రక్షించండి, నిన్న రాత్రి ఒక రాక్షసి నా పుత్రుణ్ణి తినేసింది. నా పుత్రుడు చాలా గుణవంతుడు, ఇంకా పరమ భక్తుడు. ఆ నగర పెద్ద చెప్పిన మాటలు విని బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, రాక్షసుడు ఎక్కడ ఉన్నాడు? ఏ విధంగా ఆ రాక్షసుడు నీ పుత్రుణ్ణి భక్షించాడు? నాకు చెప్పండి. ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడు? నేను వెంటనే మీకు సహాయాన్ని చెయ్యడానికి నా ప్రయత్నాన్ని నేను చేస్తాను. అప్పుడు నగర పెద్ద చెప్తున్నాడు, బ్రాహ్మణ దేవత, ఈ నగరం దగ్గర అడవిలో పెద్ద భయంకరమైన నరభక్షకుడైన రాక్షసుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ రాక్షసుడు రోజూ కూడా ఈ నగరంలోని వారినే తినేస్తూ ఉన్నాడు. ఒకరోజు మొత్తం నగరంలోని వారు అందరూ కూడా ఆ రాక్షసుడు దగ్గరకు వెళ్ళి విన్నవించుకున్నారు, నువ్వు నగరంలోని వారిని తినవద్దు, నీకు భోజనం అందే వ్యవస్థను మేము చేస్తాము అని చెప్పారు. ఎవరైతే మనుషులు ఈ నగరంలో ఉండడానికి వస్తారో వారిని మేము ఈ ధర్మశాలలో ఉండడానికి పంపిస్తాము. వారిని తిని నీ ఆకలిని తీర్చుకోని నగరవాసులు చెప్పేసరికి నగరవాసులు చెప్పిన మాటలు రాక్షసుడు విన్నాడు. అయితే ఆ ధర్మశాలలో ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా రాక్షసుడు తినేస్తూ ఉంటాడు. నేను ఈ నగరంలో ఉండేవారి అందరి ప్రాణాలు రక్షించడం కోసమే ఈ విధంగా చేశాను. మీరు మీ స్నేహితులతో కలిసి ఈ నగరానికి వచ్చారు. నేను మిమ్మల్ని ఆ ధర్మశాలలోనే ఉండమని చెప్పాను. మిమ్మల్ని మీతో వచ్చిన వారిని రాక్షసుడు తినేస్తాడని అనుకున్నాను. కాని రాక్షసుడు మిమ్మల్ని వదిలేసి మీతో వచ్చిన వారి అందరినీ కూడా తినేశాడు. బ్రాహ్మణ దేవత, నన్ను క్షమించండి. నేను నా నగరంలోని వారిని రక్షించుకోవడం కోసం మాత్రమే ఈ విధంగా చేశాను. కానీ ఈరోజు ఆ రాక్షసుడు మిమ్మల్ని వదిలేసి అందరినీ కూడా తినేశాడు. అప్పుడే నాకు అర్థమైంది మీరు ఎవరో సిద్ధపురుషులు అని, మీరు మహాత్ములు అని. ఆ నగర పెద్ద చెప్తున్నాడు, నిన్న రాత్రి నా పుత్రుడి యొక్క మిత్రుడు వచ్చాడు. నేను అతడిని గుర్తుపట్టలేదు. అందువల్ల అతనిని కూడా నిద్రించడానికి ధర్మశాలకు వెళ్ళమని చెప్పాను. అప్పుడు నా పుత్రుడికి తెలిసింది తన మిత్రుడు ధర్మశాలలో ఉండడానికి వెళ్ళాడు అని. నా పుత్రుడు కూడా తన స్నేహితుడిని కలవడానికే వెళ్ళాడు. రాత్రి ఆ రాక్షసుడు నా కొడుకును కూడా తినేశాడు. అప్పుడు బ్రాహ్మణ దేవత చెప్తున్నాడు, ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడు? నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళండి. నేను ఆ రాక్షసుడితో చెప్పి మీ పుత్రుణ్ణి తిరిగి పంపించమని చెప్తాను. అప్పుడు ఆ నగర పెద్ద బ్రాహ్మణుణ్ణి తీసుకుని అడవిలోనికి వెళ్ళాడు. ఆ రా అడవిలో ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ నగర పెద్ద రాక్షసుడితో చెప్తున్నాడు, ఓ రాక్షసుడా, నువ్వు నా పుత్రుడను ఎందుకు తినేశావు? నా పుత్రుడిని వెనక్కి పంపించు. రాక్షసుడు అంటున్నాడు, నీ పుత్రుడు కూడా ఈ ధర్మశాలలోనే ఉన్నాడు. అందువల్లనే నీ కొడుకు కూడా మిగిలిన వాళ్లతో కలిసి నాకు ఆహారమయ్యాడు. నేను తెలియకుండానే నీ కొడుకుని తినేశాను. ఇప్పుడు నీ కొడుకు నా కడుపులో ఉన్నాడు. నేను అతన్ని తిరిగి నీకు ఇవ్వలేను. ఇప్పుడు నువ్వు నీ కొడుకుకి ముక్తి కలగడానికి పరిహారాలు చెయ్యి. అప్పుడు నగర పెద్ద అడుగుతున్నాడు, రాక్షసుడా, నువ్వే చెప్పు, నా కొడుకుకి ముక్తి కలగడానికి నేను ఎటువంటి పరిహారాలను చెయ్యాలి? తన మృత శరీరము నా దగ్గర లేదు, నువ్వు తినేశావు. నేను నా పుత్రుడి యొక్క శరీరాన్ని ఎలా పొందాలి? అప్పుడు ఆ రాక్షసుడు అంటున్నాడు, దానికోసం నేను మీకు ఒక ఉపాయాన్ని చెప్తాను. ఈ నగరంలోనికి ఒక బ్రాహ్మణ దేవత వచ్చాడు. అతడు రాత్రికి ఒక మంత్రజపాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ మంత్రజపం కారణంగానే నేను అతనిని తినలేకపోయాను. ఆ బ్రాహ్మణ దేవత మంత్రాన్ని జపించి నా పైన నీటిని చల్లినట్లయితే నాకు ఈ రాక్షస శరీరం నుండి ముక్తి లభిస్తుంది. నీ పుత్రుడి యొక్క శరీరం కూడా నీకు లభిస్తుంది. ఇప్పుడు ఆ నగర పెద్దతో పాటు నించున్న ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, నేను ఆ బ్రాహ్మణుడిని, నన్నే నువ్వు ఆ రోజు రాత్రి తినలేకపోయావు. ఆ బ్రాహ్మణుడి వైపు చూస్తూ ప్రణామములు తెలుపుతూ రాక్షసుడు అంటున్నాడు, మీ దర్శనం చేసుకుని నేను ధన్యుడిని అయ్యాను. నాకు ఈ శాపాన్నుంచి మీరే ముక్తిని కలిగించండి. నేను రాక్షస శరీరాన్ని ధరించి చాలా పాపాలు చేశాను. అప్పుడు బ్రాహ్మణుడు అంటున్నాడు, రాక్షసుడా, నువ్వు ముందు చెప్పు, ఏ కారణంగా నీకు ఈ రాక్షస శరీరం లభించింది?
అప్పుడు రాక్షసుడు అంటున్నాడు, నేను ఒక రైతుని, నేను ఒక నగరం దగ్గరలోనే వ్యవసాయాన్ని చేస్తూ ఉండే ఉండేవాడిని. ఒకరోజు ఒక పెద్ద గ్రద్ద ఒక జీవించి ఉన్న మనిషిని పొడుచుకుని తింటూ ఉంది. అప్పుడే అటువైపుగా ఒక తపస్వి వెళుతూ ఉన్నాడు. ఆ తపస్వి ఆ దృశ్యాన్ని చూసి తను దూరం నుంచే ఆ మనిషిని కాపాడాలి అని ప్రయత్నాలను చేశాడు. గ్రద్ద వెంటనే ఆ మనిషిని తీసుకుని ఆకాశంలోనికి ఎగిరిపోయింది. ఆ తపస్వికి నా పైన చాలా కోపం వచ్చింది. ఆయన నాకు శాపాన్ని ఇస్తూ, పాపాత్ముడా, నీ ఎదురుగా ఆ గ్రద్ద బ్రతుకున్న మనిషినే తినేస్తోంది. నువ్వు వారికి సహాయాన్ని చెయ్యలేదు. నీకే నరకానికి వెళ్లే యోగ్యత ఉంది. ఎవరైతే మనుషులు సమర్థత ఉండి కూడా దీనత్వంలో ఉన్న వారికి, భయాందోళనలో ఉన్న వ్యక్తులకు కష్టాలలో ఉండగా చూసి కూడా సహాయాన్ని చేయడానికి వెళ్ళకపోయినట్లయితే వారిని యమదూతలు కుంభీపాకము అనే నరకంలో పడేస్తారు. ఎవరైతే శక్తిశాలులు అయినప్పటికీ కూడా ఆపదలో ఉన్నవారిని రక్షించకపోయినట్లయితే వారు నరక లోకాలకి వెళతారు. ఆ వ్యక్తికి సహాయం చేయగలిగి ఉండి కూడా నువ్వు సహాయాన్ని చెయ్యలేదు. అందువల్లనే నువ్వు కూడా మహాపాపాత్ముడివి. అందువల్లనే నేను నీకు శాపాన్ని ఇస్తున్నాను. నువ్వు రాక్షసుడుగా అయిపోమని నాకు శాపాన్ని ఇచ్చాడు ఆ తపస్వి. నాకు శాపాన్ని ఇవ్వడం వలన నేను చాలా కంగారు పడిపోయాను. తపస్విని క్షమాపణలు కోరాను. తపస్వి, నా ధ్యాస అంతా కూడా నా పొలాన్ని ఎలా రక్షించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. అందువలనే నా ధ్యాస ఆ గ్రద్ద పైకి వెళ్ళలేదు. నేను తెలిసి ఆ విధంగా చెయ్యలేదు. నన్ను క్షమించండి. ఆ తపస్వి, నిన్ను క్షమిస్తున్నాను. ఎవరైతే బ్రాహ్మణులు మంత్ర జపాన్ని చేసి నీ పైన నీటిని చల్లుతారో నీకు ఈ రాక్షస శరీరం నుండి ముక్తి లభిస్తుంది. రాక్షసుడు చెప్పిన మాటలు అన్నీ విన్న తర్వాత ఆ బ్రాహ్మణ దేవతకి మొత్తం విషయం అంతా కూడా అర్థమైంది. ఇప్పుడు ఆ బ్రాహ్మణ దేవత చేతిలోనికి నీటిని తీసుకుని ఆ దివ్య మంత్రాన్ని ఉచ్చరించి ఆ జలాన్ని ఎలా రక్షి ఆ జలాన్ని ఆ రాక్షసుడిపై చల్లారు. ఆ జలాన్ని వెయ్యగానే ఆ రాక్షసుడు నేల మీదకు పడిపోయాడు. ఆ రాక్షసుడి శరీరము వెంటనే నశించిపోయింది. శరీరంలో నుండి మొత్తము మరణించిన వారి అందరి శరీరాలు కూడా బయటకు వచ్చాయి. అందులో ఆ నగర పెద్ద కొడుకు శరీరం కూడా ఉంది. ఆ మంత్ర ప్రభావం వలన ఆ రాక్షసుడు కడుపులో ఉన్న వారి అందరికీ కూడా ఒకేసారి ముక్తి లభించింది. అప్పుడు వారందరూ కూడా దివ్య విమానంలో కూర్చుని స్వర్గలోకంలోనికి వెళ్ళిపోయారు. ఆ నగర పెద్ద తన కుమారుడికి అంతిమ వీడ్కోలను తెలిపాడు. ఆ నగర పెద్ద బ్రాహ్మణులు బ్రాహ్మణుణ్ణి అడుగుతున్నాడు, బ్రాహ్మణ దేవత, దయచేసి నాకు చెప్పండి, మీరు ఏ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపిస్తూ ఉన్నారు నాకు చెప్పండి. ఆ మంత్ర ప్రభావం వలనే కదా ఆ రాక్షసుడికి కూడా ముక్తి లభించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాడు, నాకు ఈ మంత్రము నా గురువు ద్వారా ప్రాప్తించింది. ఎప్పుడైతే మనుషులు ఎవరైతే మనుషులు రోజు నిద్రించే ముందు ఈ మంత్రాన్ని జపం చేస్తారో వారికి ఏ లోటు కూడా ఉండదు, ఎటువంటి భయాందోళనలు కూడా ఉండవు.
వారికి ఉన్న సమస్తమైన కష్టాలు కూడా నశించిపోతాయి. భూతాలు, ప్రేతాలు, రాక్షసులు, ఏ చెడ్డ శక్తులు కూడా దగ్గరకు రాలేవు. ఆ మంత్రం ఏమిటి అంటే హరహర ముకుందే, హరహర ముకుందే. నేను రోజు కూడా రాత్రి నిద్రించే ముందు ఈ మంత్రాన్నే జపిస్తూ ఉంటాను. ఈ మంత్ర ఉచ్చారణ వలన మనసుకు శాంతి లభిస్తుంది. మనస్సులో ఉన్న సమస్త భయాలు కూడా నశించిపోతాయి. జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా సమాప్తమైపోతాయి. ఎవరైతే మనుషులు ప్రతిరోజు కూడా ఈ మంత్ర జపాన్ని చేస్తారో వారికి సుఖ సమృద్ధులు, ధన ధాన్యాలు ప్రాప్తిస్తాయి. ఎవరైతే మనుషులు వారి మనసులోని కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ మంత్రాన్ని వింటేనే చాలు మనుషుల యొక్క సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. ఈ మంత్ర జపం వలన జన్మ జన్మల పాపాలు కూడా నశించిపోతాయి. ఈ విధంగా బ్రాహ్మణుడు ఆ నగర పెద్దకు అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని చెప్పారు. ఆ నగర పెద్ద ప్రతిరోజు కూడా ఈ మంత్ర జపాన్ని చేయడం ప్రారంభించారు. ఆ విధంగా ఈ మంత్ర జపం వలన అంత పెద్ద రాక్షసుడు కూడా ఆ బ్రాహ్మణుణ్ణి తినలేకపోయాడు. ఆ మంత్రం వలనే ఆ రాక్షసుడికి కూడా ముక్తి లభించింది. మీరు కూడా రాత్రి నిద్రించే ముందు ఈ మంత్ర జపాన్ని తప్పక చెయ్యండి. మంత్రాన్ని మళ్ళీ చెప్పుకుందాము. హరహర ముకుందే, హరహర ముకుందే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.